ఈ కారు వెళ్తుంటే మా హను అయితే దాన్నే చూస్తున్నాడు అనమాట. నేను ఎక్కుతానో మరి ఏమో, వాళ్ళ తాత అయితే ఇంకెందుకు లేటు ఎక్కిచ్చేయమ్మా అన్నారు. నేనేమో అమ్మో భయపడతాడేమో ఫస్ట్ టైం కదా అనుకుంటే మా వాడేమో భయమా పాడా ఎలా తిప్పేస్తున్నాడు చూడండి స్టీరింగ్ని, ఏదో పెద్ద వాడే డ్రైవింగ్ వేసేస్తున్నంత ఫీల్ అయిపోయాడు, ఫుల్ హ్యాపీ అయిపోయాడు. దింపాకైతే ఇంకా హ్యాపీనెస్ తట్టుకోలేక మొత్తం రౌండ్ రౌండ్ తిరిగేస్తున్నాడు అనమాట, పరిగెట్టేస్తున్నాడు. తర్వాత వాళ్ళ తాత ఏమో ఒక గన్ను చూపించి దీన్ని ఇట్లా నొక్కాలరా ఎలుగుద్ది అంటే అదంతా మనకెందుకు, ముందైతే గన్ను నాకు ఇచ్చేసేయి నేను తీసుకుపోతా అని చెప్పి అక్కడి నుంచి గన్ను అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాడు. డబ్బులు కూడా కట్టలేదు మేము. ఇంకా వాళ్ళ తాతతో అయితే ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. డే అవుట్ విత్ తాత చూసారా, డాన్సులు వేసేస్తున్నాడు చెప్పులు తీసుకొని. ఇంకేముంది ఓ ముద్దులు పెట్టేస్తున్నాడు వాళ్ళ తాతకి, thank you చెప్తున్నాడు జీప్ ఎక్కించినందుకు. ఇంకా వాడి చేతికి అది చూసారా బ్యాట్ మ్యాన్ ఎంత క్యూట్గా ఉందో. వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడు, రివర్స్ వచ్చేటప్పుడు అయితే కలర్ఫుల్గా వచ్చాడు ఇంటికి. ఎంత ఎంజాయ్ చేశాడో. ఎక్కడికి వెళ్ళినా ఈ కుర్చీలాట మాత్రం తప్పదు మా వాడేంటో మరి.